అక్రమ ఇసుక రవాణా చేస్తే కఠిన చర్యలు ఉంటాయి. ట్రాక్టర్ యజమానులకు అవగాహన సదస్సు. అనుమతులు లేకుండా అక్రమ ఇసుక రవాణా చేస్తే కఠిన చర్యలు తప్పవని తిమ్మాపూర్ రూరల్ సీఐ సదన్ కుమార్ అన్నారు. గురువారం గన్నేరువరం పోలీస్ స్టేషన్ను సందర్శించి పోలీస్ స్టేషన్లో ఇసుక ట్రాక్టర్ యజమానులతో ఇసుక రవాణాపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇసుక రవాణా చేసే ట్రాక్టర్ యజమానులు తప్పకుండా డీడీలు తీసుకుని నిబంధనల ప్రకారం నిర్ణీత గడువులోగా రవాణా చేసుకోవాలని సూచించారు. నిబంధనలకు విరుద్ధంగా ఎవరైనా ఇసుక రవాణా చేస్తూ పట్టుపడితే కఠిన చర్యలు ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో training S I Arun, A S I Radhakrishna, police సిబ్బంది పాల్గొన్నారు.